Hezbollah అంతమే మా పంతమంటోంది ఇజ్రాయెల్. హిజ్బుల్లాను అంతం చేయడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ తీవ్రస్థాయిలో దాడులు చేస్తోంది. అటు ఐక్యరాజ్య సమితి సమావేశాల్లోనూ లెబనాన్ సరిహద్దుల్లో తమ లక్ష్యాలను సాధించే వరకు హిజ్బుల్లాపై పోరాటం ఆగదని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి benjamin netanyahu స్పష్టం చేశారు. ఇదంతా ఒక ఎత్తైతే భారత్పై ఆయన ప్రశంసల వర్షం కురిపించారు. భారత్ మావైపే ఉంది అని చెప్పి ఐక్యరాజ్య సమితి వేదికగా తేల్చి చెప్పారు. ఇప్పటికే హమాస్ సగం బలగాలను అంతం చేశామన్నారు. వారు లొంగిపోకపోతే పూర్తి విజయం సాధించే వరకు పోరాడతామని కూడా చెప్పారు. న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో ఇజ్రాయెల్ ప్రధాని benjamin netanyahu ప్రసంగించారు. తన చేతుల్లో రెండు మ్యాపులను ప్రదర్శించారు. ఆ రెండు మ్యాపులే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నాయి. ఏ దేశం మా వైపు ఉంది, ఏ దేశం మాకు శత్రుత్వం అనేది ఆ మ్యాపుల్లో చూపించే ప్రయత్నం చేశారు నెతన్యాహు. ఇక మ్యాప్లో మిడిల్ ఈస్ట్తో పాటు ఇరాన్, ఇరాక్, సిరియా, యెమెన్ దేశాలకు నలుపు రంగు పెయింట్ వేసేశారు. ఆ మ్యాప్ శాపమని రాసి ఉన్నట్లుగా కూడా పెట్టారు ఆ మ్యాప్పై. ఇక ఎడమ చేతిలో ఉన్న మ్యాప్లో ఈజిప్ట్, సూడాన్, సౌదీ అరేబియా, భారతదేశాలు ఉన్నాయి. ఈ దేశాలను హైలైట్ చేస్తూ గ్రీన్ కలర్ పెయింట్ వేశారట. ఆ మ్యాప్పై బ్లెస్సింగ్స్ అంటే ఈ దేశాలు మాకు దీవించాయి, మాకు అండగా ఉన్నాయని రాసి ఉండే అర్థం వచ్చేలా ఆ మ్యాప్ను చూపించారని తెలుస్తుంది. అయితే ఆ రెండు మ్యాపుల్లోనూ పాలస్తీనా కనిపిస్తున్న ఆనవాళ్లే లేకపోవడం గమనార్హం. గ్రీన్ మ్యాప్ లేదా బ్లాక్ కలర్ మ్యాప్ల్లో పాలస్తీనాను చూపించకపోవడం చర్చకు దారితీస్తోంది. ప్రస్తుతం జరుగుతున్న ఘర్షణకు ఇరాన్ కారణమని నెతన్యాహు ఆరోపణలు గుప్పించారు. ఇరాన్తో పాటు దాని మిత్రదేశాలు యుద్ధానికి ఆజ్యం పోస్తున్నట్లుగా పేర్కొన్నారు. గ్రీన్ మ్యాప్లో ఉన్న దేశాలు ఇజ్రాయెల్తో సన్నిహిత సంబంధాలు పెట్టుకుని ఉన్నట్లుగా కూడా స్పష్టం చేశారు. లెబనాన్, సిరియా, యెమెన్ దేశాల్లో జరుగుతున్న హింసకు ఇరాన్ ప్రధాన కారణమని తెలిపారు. లెబనాన్లోని హిజ్బుల్లాకు, గాజాలోని హమాస్కు, యెమెన్లోని హౌతీలకు ఆర్థిక సైనిక సహకారాన్ని ఇరాన్ అందిస్తున్నట్లు ఆరోపణల వర్షం కురిపించారు. ఇరాన్ మిత్రదేశాల నుంచి తమ భూభాగాన్ని రక్షించుకుంటున్నట్లు ఇజ్రాయెల్ ప్రధాని మరోసారి స్పష్టం చేశారు. ఒకవేళ వాళ్ళు దాడి చేస్తే అప్పుడు మేము తిరిగి దాడి చేస్తామని ఇరాన్కు స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చేశారు. యుఎస్ జనరల్ అసెంబ్లీలో నెతన్యాహు మాట్లాడుతున్న సమయంలో కొందరు దౌత్యవేత్తలు నిరసనతో వాకౌట్ చేశారు. ఇరాన్ దూకుడు వల్లే లెబనాన్, గాజాలపై దాడి చేయాల్సి వచ్చిందని చెప్పారు నెతన్యాహు. హిజ్బుల్లా యుద్ధ మార్గాన్ని ఎంచుకున్నంతకాలం వారిని అంతం చేయడం తప్ప ఇజ్రాయెల్కు వేరే మార్గమే లేదని చెప్పారు. ఇక నెతన్యాహు పట్టుకున్న గ్రీన్ మ్యాప్లో భారత్ ఉండడం గమనార్హం. ఇండియాతో తమకు మంచి సంబంధాలే ఉన్నాయని చెప్పేందుకు ఆ మ్యాప్లో ఇండియాను చూపించినట్లుగా కూడా తెలుస్తోంది. ఇటీవల భారత్, ఇజ్రాయెల్ మధ్య సత్సంబంధాలు నెలకొన్నాయి. డిఫెన్స్, టెక్నాలజీ రంగాల్లో రెండు దేశాలు వాణిజ్యాన్ని పెంచుకున్నాయి. పాలస్తీనా స్వయం ప్రతిపత్తికి ఇండియా సపోర్ట్ ఇస్తోంది కూడా. అయితే అదే సమయంలో ఇజ్రాయెల్తో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కొనసాగిస్తోంది భారత్. అంటే ఇక్కడ భారత దౌత్య విధానం గురించి మనం చెప్పుకోవాలి. జయశంకర్ ఏ దేశంతోనూ శాశ్వత శత్రుత్వము, శాశ్వత మిత్రత్వము లేదన్నట్టుగా భారత్ తన అవసరాలకు తగ్గట్టుగా అందరితోనూ కలివిడిగా వెళ్తోంది. ఒక దౌత్య విధానాన్ని ఏర్పరచుకుని ఆ దిశగానే అడుగులు వేస్తుంది. అటు పాలస్తీనాను సపోర్ట్ చేస్తుంది, ఇటు ఇజ్రాయెల్ని కూడా ఎక్కడ వరకు ఇజ్రాయెల్తో సంబంధాలు ఉండాలో అక్కడ వరకు ఇజ్రాయెల్తో కూడా సంబంధాలు కొనసాగిస్తూ తన దౌత్య విధానంతో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది భారత్. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.